నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇండియా నుంచి కువైట్కు మనం చూసుకుంటే భారతదేశానికి సంబంధించిన పార్లమెంటరీ బృందం చేరుకుంది. పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత అక్కడ జరిగిన ఏదైతే సంఘటన ఉందో దాని గురించి ప్రపంచ దేశాలకు వివరించేందుకు పలు దేశాలకు భారతదేశం నుంచి బృందాలు బయలుదేరాయి. అందులో ఒక బృందం కువైట్కు చేరుకుంది. అంతర్జాతీయ సహకారాన్ని బలోపేతం చేయడానికి మరియు ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడానికి జరుగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా కువైట్లో మే ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు వరకు అధికారిక పర్యటనకు ఉన్నత స్థాయి భారత పార్లమెంటరీ ప్రతినిధి బృందం చేరుకుంది. లోక్సభ పార్లమెంటు సభ్యుడు శ్రీ జై జయంత్ జే పాండే నేతృత్వంలోని ప్రతినిధి బృందం ప్రపంచ భద్రతా ముప్పులను పరిష్కరించడంలో మరియు అన్ని రకాల ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో తన యొక్క నిబద్ధతను పునరుద్ఘాటించడంలో భారతదేశం యొక్క ఏకీకృత వైఖరిని ప్రతిబింబిస్తూ ఉంది. కువైట్లోని ఇండియన్ ఎంబసీ నుంచి వచ్చిన ఒక ప్రకటన ప్రకారం సందర్శించే బృందంలో భారతీయ రాజకీయ ప్రముఖులు మరియు అలాగే మాజీ మంత్రులు, రాయబారులు మరియు లోక్సభ మరియు రాజ్యసభ రెండిటి ప్రస్తుత సభ్యులు ఉన్నారని చెప్పేసి ప్రతినిధి బృందం యొక్క వైవిధ్యభరితమైన కూర్పు భద్రతా మరియు ఉగ్రవాద నిరోధక ప్రయత్నాలలో భాగంగా అంతర్జాతీయ భాగస్వామ్యాలను బలోపేతం చేయడం యొక్క ప్రాముఖ్యత పైన విస్తృత స్థాయి జాతీయ ఏకాభిప్రాయాన్ని హైలైట్ చేస్తూ ఉంది. రెండు రోజుల పర్యటన సందర్భంగా మనం చూసుకుంటే భారత పార్లమెంటరీ ప్రతినిధి బృందం కువైట్కు చేరుకుంది. అలాగే వాళ్ళు వచ్చి కువైట్ దేశానికి భారతదేశంలోని పహల్గాం దాడిలో జరిగిన సంఘటన వివరణలు, అంతర్జాతీయ సహకారం, ఉగ్రవాదాన్ని ఎలా ఎదుర్కోవాలి, అలాగే ఉగ్రవాదం వల్ల దేశాలకు ఎటువంటి ముప్పు వాటిల్లుతూ ఉంది, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారని చెప్పి అన్ని వివరాలు అయితే వివరించనున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.